So hi friends, welcome to my channel. మా ఓడు ఈ టైంలో టైం పదకొండున్నర అవుతుంది. ఈ టైంలో
నేను ముందే అడిగానా? కాఫీ అడిగింది.
అయితే టైం ఎంత అనుకుంటున్నావు? పదకొండున్నర అవుతుంది ఫ్రెండ్స్. నైట్ నైట్ పదకొండున్నరకి ఈ టైంలో కాఫీ తాగాలంట. పదకొండున్నరకి ఈ టైం చలి ఎట్టని తెలుసా, కింద కాయ గలగలలాడిపోతుంది.
కింద కాయ గలగలలాడిపోతుంది.
ఆ ఈ టైంలో అంటే కాఫీ తాగాలంట. సరే ఏం చేస్తాం, వీడి ఏడుపు తట్టుకోలేక తీసుకెళ్తున్నా కాఫీకి.
తట్టుకోలేక తీసుకెళ్తున్నా కాఫీకి.
పండి పండి. సో హాయ్ ఫ్రెండ్స్, ఈ టైంలో కాఫీకి అయితే తీసుకెళ్తున్నాడు వీడు.
ఏంట్రా సూపు?
చలి మాత్రం మామూలుగా లేదు, ఉతికి ఆరేస్తుంది.
ఉతికి ఆరేస్తుంది.
ఇదేగా పడుతుంది.
ఎల్లుండు
ఏం పట్టినట్టు అరుస్తావేంది? ఏం పట్టినట్టు అరుస్తావేంది?
బీపీ ప్రెజరు కొట్టుకుంటుంది కింద అంతా, కొట్టుకుంటుంది కింద అంతా. నీకేం తెలుసు నా బాధ. ఎల్లిండు చూడరా ఎదురు రా ఎదురు
యాడెళ్ళారన్నా యాడెళ్ళారన్నా?
ఏడగట్ట ఎల్లెళ్ళరా నీకు అన్ని వేల పొలాలు. సో ఫ్రెండ్స్, ఈ డ్రైవింగ్ లో ఈ ఫోన్ మాట్లాడటం అంతా సేఫ్ కాదనిపిస్తుంది నాకు. అందుకే అన్ని మూసుకొని ఫోన్ పెట్టేస్తున్నా. ఆడిపోయిన తర్వాత అప్పుడు తీద్దాంలే వీడియో, సరేనా? Good bye bye.
So guys, మొత్తం మీద కాఫీ షాప్కి వచ్చేసాం. వీళ్ళే మనుషులు రా స్వామి, ఈ టైంలో కాఫీ షాప్ తీసున్నారు. అసలు నాకు తెలిసి వీళ్ళకి పిల్లం పిల్లలు లేరనుకుంటా, లేకపోతే ఈ టైం దాకా ఎందుకుంటారు వీళ్ళు. నా యాల్ది ఆ కత్తి అందుకో జానికి నరికేద్దాం వీళ్ళని. అన్నా మూడు కాఫీ.
తీసుకెళ్ళ తగలబెట్టండి సార్.
సో గాయస్, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మ్మ్, టేస్ట్ అయితే అదిరిపోయింది గాయస్. కాఫీ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఒంగోలు వస్తే ఒకసారి ట్రై చేయండి. నేను అనవసరంగా మా తమ్ముని తిట్టాను, అయినా ఏం కాదు, వాడు ఎన్ని పట్టించుకోడు. So bye guys.
Sir మీ ముఖ చిత్రాలు ఏంటి సార్? ఇంకా మీరు కూడా ఏదో ఒకటి
నాకేం లేదండి, ఇంటికి వెళ్ళి పడుకోవడం.
ఇంటికి వెళ్ళి పడుకోవడమేనా? నీకు ఎప్పుడు నిద్రే, నిద్ర ఉంటే చాలు. లేజీ ఫెలో అన్నా, వాడితో మనకేం పనిలే. బాయ్ టాటా. అందరూ ఒకసారి బాయ్ చెప్పండి.
బాయ్.
Bye bye.